Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మంగళూరు స్పెషల్ ఫేమస్ బనానా బన్స్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక పెద్ద పండిన అరటిపండుని ఇక్కడ తీసుకుంటున్నాను. మీరు చిన్నవైతే రెండు తీసుకోండి, అంటే మనం చేసుకునే క్వాంటిటీని బట్టి బనానాస్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మ్యాష్ చేసేసుకొని 3 స్పూన్స్ షుగర్ కూడా యాడ్ చేద్దాము. ఇక మనం దీన్ని చేత్తోటి ఈ విధంగా మ్యాష్ చేసుకోవచ్చు, లేదంటే మ్యాషర్తో మ్యాష్ చేసుకోవచ్చు అండి. అంతేగాని మిక్సీ జార్ మాత్రం వాడకూడదు మ్యాషింగ్ కోసం. తర్వాత 2 స్పూన్స్ పెరుగు వేసేసుకొని ఈ షుగర్ అంతా బాగా కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. మనకి షుగర్ అంతా కంప్లీట్గా కలిసిపోవాలి. తర్వాత ఇక్కడ ఈ విధంగా కరిగిపోయిన తర్వాత ఒక 1 కప్ మైదాని వేసుకుంటున్నాను ఇక్కడ. తర్వాత చిటికెడు సోడా ఉప్పు, కొంచెం సాల్ట్, తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాము. తర్వాత ఒక 1 స్పూన్ నెయ్యి వేసుకుంటున్నామండి. నెయ్యి అనేది ఈ బన్స్కి మంచి ఫ్లేవర్ అనేది ఇస్తుంది. ఇక కొంచెం కూడా వాటర్ అనేది యాడ్ చేయకుండా ఇవన్నిటిని బాగా కలిసేలాగా బాగా కలుపుకొని మనం ఒక ముద్దలాగా రెడీ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తాన్ని కలుపుకోవాలండి. ఈ విధంగా మొత్తం మనం రెడీ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ నూనె అనేది కొంచెం వేసుకుంటే మనకి అతుక్కోకుండా ఉంటుంది. ఇక్కడ పైన ఒక హాఫ్ స్పూన్ నూనె వేసేసుకొని కలుపుకొని ఇక దీన్ని నాననివ్వాలండి. ఇక్కడ మనం హోల్ నైట్ నానపెట్టుకుంటే మనకి బాగా వస్తాయి. అట్లీస్ట్ 8 అవర్స్ పాటైనా, అది కూడా కుదిరిన వాళ్ళు కనీసం 4 గంటల పాటైనా దీన్ని ఖచ్చితంగా నాననివ్వాలి. ఇక్కడ నేనైతే నైట్ అంతా కూడా మూత పెట్టేసి నానబెట్టేశాను. ఇక ఇలా నానిన తర్వాత ఇక మరుసటి రోజు చూడండి, మనం ప్లేట్ ఓపెన్ చేసి చూడగానే మనకి పిండి సైజ్ అనేది ఇక్కడ డబల్ అనేది అవుతుంది. తర్వాత దీనిలో నుంచి ఇక చిన్న చిన్న బాల్స్ లాగా తీసేసుకొని మనం దీన్ని ఒత్తుకోవాలండి. పూరీలాగా చేసుకోవాలి. పూరీ కంటే కూడా మందంగా చేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం మైదా వేసుకున్నాను ఇది పూరీలాగా చేసుకునేటప్పుడు. మీరు కావాలంటే మైదా వేసుకోకుండా ఆ చపాతీ కర్రకి ఆయిల్ రాసైనా చేసుకోవచ్చు. అలా రెండు విధాలుగా చేసుకుంటారండి. కానీ ఇది పూరీ కంటే మందంగా ఉండాలి. ఇక బాగా ఆయిల్ కూడా బాగా కాగుతూ ఉండాలండి. బాగా హీట్ అయిన ఆయిల్లో వేసుకొనగానే మనకి ఈ విధంగా పొంగుతూ రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకుంటే Mangalore special famous banana buns అనేవి రెడీ అయిపోతాయండి. మిగతా వాటిని అన్నింటినీ కూడా మనం ఈ విధంగానే చేసుకోవాలి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇక వీటిని డైరెక్ట్గా ఈ విధంగానే తినేయచ్చు, లేదంటే పైన కొంచెం షుగర్ పౌడర్ చల్లుకొని అయినా తింటారు, లేదంటే కొంతమంది చట్నీతోటి, కొంతమంది పూరీ కూర, ఇక్కడ సాగు అంటారండి దాన్ని, అది కూడా వేసుకొని తింటారు. అంతే అండి, Mangalore special famous banana buns అనేవి రెడీ అయిపోయాయండి. మీరు కూడా ట్రై.